అండి నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే పేరు పేరునైతే thank you so much అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా లడ్డుగానికి అయితే అంటే మా చిన్న లడ్డుగానికి ఈరోజు అయితే గుడ్లు ఇస్తున్నారనమాట. వాడు పుట్టి దగ్గర దగ్గర ఇప్పటికి సంవత్సరం మీద ఐదు నెలలు అనమాట. ఇప్పటికి వానికైతే గుడ్లు వస్తున్నాయి. అక్కడికి వెళ్తాను, వెళ్ళి ఎన్ని గుడ్లు ఇస్తుంది ఏమి అని ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చినాక చూపిస్తాను. ఆమె ఏమంటుందేమో మేడం కదా, ఇంకా ఒకవేళ వీలైతే అక్కడ తీస్తాను. ఇంటికి వచ్చి మళ్ళీ గుడ్లు ఎన్నో మొత్తం చూపిస్తాను.
ఇక్కడ నాకేమి తెలియదు, ఇంకా నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. అందరిని అడుగుదాంలే ఇంకా తెలుస్తుంది అని అయితే వెళ్ళానన్నమాట. నాకు కూడా ఇక్కడ ఏం తెలియదు, ఎవరినొకరిని అడుక్కుంటూ వెళ్తే ఎవరొకరు చెప్తారులే అని అయితే బయలుదేరిపోయాను. మా ఆయన వస్తా అన్నాడు, ఇంకా తనకు బిజీ బిజీ ఉంది, అందుకనే ఎందుకులే నేనే వెళ్ళొస్తాలే అని చెప్పానన్నమాట. ఏదైనా తెలియకుంటే ఇంకా చాలా టెన్షన్గా ఉంటుంది. ఒక్కసారి తెలిసిందనుకోండి అన్నీ ఈజీనే. ఏదైనా కష్టం వెనుక సుఖం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇదే అండి వాళ్ళ ఇల్లు, అంటే అంగన్వాడీ మేడం వాళ్ళ ఇల్లు. ఇంకా పక్కనే స్కూల్ కూడా పెట్టుకున్నదన్నమాట. దీన్ని ఏమంటారో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
అంటే మొలకలు ఉన్నాయా?
మొలకనే వస్తుంది, మొత్తం ఆ కొమ్మనే వస్తుంది.
కొంచెం తీసుకోవచ్చా?
చెట్టు పేరేంటి అని మీకు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇంకా మేడంకి కూడా చెట్ల పిచ్చి చాలా ఉన్నట్టుంది, అన్నీ పెట్టిందనమాట. నేను ఆ చెట్టుని ఎక్కడి నుంచో వెతుకుతూనే ఉన్నాను ఎన్ని రోజుల నుంచే. పుదీనా కూడా సూపర్గా ఉంది, స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. ప్లాంట్ చెట్టు కూడా బాగుంది, ఇంకా ఎత్తుకొచ్చుకుందాము అనుకున్నాను, అది అంటే చెప్పి తీసుకొచ్చుకోకూడదంట, అందుకనే అనమాట. ఇంకా మేడం కూడా చాలా మంచిది అనమాట. మేడం నేను యూట్యూబ్ చేస్తున్నాను, ఇట్లా వీడియో తీసుకోవచ్చు అంట. ఏం పర్లేదమ్మా తీసుకో, అంత తీసుకో అని అన్నదనమాట. ఇంకా కూరగాయల పేర్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఉల్లగడ్డ, ఆలగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, గోంగూర ఇవన్నీ. ఇంకా పక్కనే యానిమల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏబిసిడీలు, రేమ్స్ ఉన్నాయి. ఇంకా నాకు ముఖ్యంగా అయితే ఇది అన్నమాట, అంటే బాడీ పార్ట్స్ మనకు కొంచెం కొంచెం తెలియదు అనమాట. ఇంకా అందుకనే బాడీ పార్ట్స్ అయితే మెయిన్గా తీసుకున్నాం, ఆ లడ్డుగానికి కొంచెం చెప్దామని. నేను కూడా వీటిని అన్నిటిని బుక్ చేద్దాం అనుకుంటున్నా. మేడం ఇంకా ఉన్నాయమ్మా, ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు రా, ఇప్పుడు బిజీ ఉన్నా, నిన్ననే బయటికి వెళ్ళాను, ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినాను, ఇంకా నువ్వు వచ్చావు కాబట్టి మళ్ళీ రిటర్న్ పంపించలేక ఇస్తున్నా గుడ్లు అన్నదనమాట. మేడం దగ్గర అంటే ఆయమ్మ వాళ్ళు కూడా ఇవ్వలేరంట, ఆమె ఒక్కతే హ్యాండిల్ చేసుకోవాలంట. ఇంకా అందుకనే అయితే నాకు కూడా చాలా బాధ అనిపించింది. పిల్లలు ఒక్క రేంజ్లో సతాయించరు, ఆయమ్మ అంటేనే ఆమె కొన్ని కొన్ని పనులు చేస్తే మేడం కొన్ని కొన్ని పనులు చేస్తేనే పిల్లలు మాటలు వినరు. ఇంకా గుడ్లకైతే సపరేట్గా కలర్స్ అయితే పెట్టిండ్రు అనమాట. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ అయితే ఇందులో మెన్షన్ చేసి ఉంది. ఇంకా స్కూల్ అయితే చిన్నగానే ఉందన్నమాట. పిల్లలు ఎంతమంది వస్తారేమో తెలియదు కానీ నాకు ఇంత దగ్గరగా ఉంది అని అంటే ఖచ్చితంగా మా లడ్డుగాన్ని ఇన్నే వేసి వస్తుంటే నాయన రెండు మూడు రోజులు నాకు కూడా దగ్గరనే, దూరం ఏమీ లేదనమాట.
వీడియో తీసుకుంటా అంటే మేడం ఇంకా బయటకే వెళ్ళిపోయారనమాట. తీసుకో అమ్మా, నీకు ఎంత టైం కావాలంటే అంత తీసుకో, అంతవరకు నేను బయట ఉంటా అని. ఈ ఫోటో అయితే తమ్లైన్ కోసం ఫోజ్ అనమాట. ఇంకా ఏమేమి ఇచ్చిందో చూపిస్తాను.
ఇక్కడ తీద్దాం అనుకుంటే ఏం తీయలేదన్నమాట, అంటే కొంచెం తీసాను. ఇంకా ఇదైతే బాలామృతం అనమాట. ఒక ప్యాకెట్ బాలామృతం ఇచ్చాను. శక్తి, ప్రోటీన్, కాల్షియం, ఇనుము, vitamin A, vitamin B, vitamin C అన్నీ పుష్కలంగా ఇందులో దొరుకుతాయంట. ఇంకా ఇలా ఇస్తే అస్సలు తినరు. దోశలు అయితే వేద్దాం అనుకుంటున్నా దీంతోన. ఇంకా ఇక్కడైతే ఎగ్స్ ఇచ్చిండ్రు అనమాట. కలర్స్ కలర్స్ పెట్టిండ్రు, అంటే ఇది ఒకటి ఏమో. ఇంకా ఈ చెట్టు తెచ్చుకున్నాను అనమాట. ఇది ఏం చెట్టో కామెంట్ చేయండి.
ఈ చెట్టు పేరేంటో కామెంట్ చేయండి. పిల్లలకి చాలా యూజ్ అవుతుంది అనమాట. చిన్న పిల్లలుగా ఉన్న పిల్లలకి అయితే ఇది తప్పకుండా యూజ్ అవుతుంది. ఎన్ని రోజుల నుంచో వెతుకుతూనే ఉన్నాను కానీ ఎక్కడా దొరకలేదన్నమాట ఈ చెట్టు. అక్కడ నుంచి వచ్చి రాగానే ఇంకా ఈ చెట్టును అయితే ఫస్ట్ నాటాలి, తర్వాత వేరే పని చేద్దామని. ఇంకా ఇవైతే ఆకులు అడ్డం వస్తున్నాయని ఇవైతే తీస్తున్నా. ఆ చెట్టేమో కానీ స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. ఇట్లానే ఉంటది అనమాట, ఇరిగింది. ఇంకా ఈ చెట్టుకి ఎయిర్లో ఏమో అవసరం లేదంట, డైరెక్ట్ వేసినా వస్తుంది అని అయితే మేడం చెప్పింది అనమాట. ఇంకా అందుకని మేడమే తెంచిస్తే తీసుకొచ్చుకున్నా. అయినా కొంచెం చెట్లకు ప్లేస్ వదని ఎంత అడుక్కున్నా అసలు వదిలేదనమాట. ఈ మట్టి కూడా దొరకడం లేదు, దానికోసం అని కూడా బకెట్లు పట్టుకొని ఎక్కడెక్కడికో వెళ్తున్నాను అనమాట. ఏం లేదండి, చిన్న వీడియో ఇది. ఇంకా మా లడ్డు గానికి అయితే సంవత్సరం నరకైతే ఎగ్స్, బాలామృతం ఇవైతే వస్తున్నాయన్నమాట. ఏదైనా టైం వచ్చే వరకు వెయిట్ చేయాలని నాకు బాగా అర్థమైంది మరొకసారి. చెట్టు వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు చిన్నపిల్లలు ఉంటే ఎలా ఉంటుందో ఇంట్లో సిచ్యువేషన్స్ అవి కూడా కామెంట్ చేయండి. ఉంటాను. Thank you for watching అండి. బాయ్ అండి. మరొక వీడియోలో కలుస్తానే.